Food and Fun Tales స్వాగతం అండి. ఏంటిది అనుకుంటున్నారా? కమ్మని కందిపొడి అండి. ఎలా చేయాలో ఒకసారి మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, చూసేద్దాం. ఒక బాండి పెట్టేసుకొని సన్నని సెగ మీద ఒక గ్లాస్ కందిపప్పుని ఎర్రడాలుగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఒక అర గ్లాస్ పెసరపప్పుని సన్నని సెగ మీద మంచి సువాసన వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అర గ్లాసు పచ్చిశనగపప్పు కూడా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఒక ఒక్క స్పూను మినప్పప్పు కూడా ఎర్రగా వేయించేసుకొని పోసేసుకున్నానండి. పోసుకొని ఇప్పుడు ఒక్క అర అర స్పూను నూనెలో ఒక ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఐదు ఎండుమిరపకాయల వరకు వేయించేసుకొని దాంట్లోనే ఒక స్పూను జీలకర్ర కూడా వేసేసి వేయించేసుకొని తర్వాత రుచికి సరిపడా చింతపండుని ఒక్క రెబ్బ కరివేపాకుని వేసేసుకొని ఎర్రడాలుగా వేయించుకొని వీటన్నిటిని ముందు మిక్సీలో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి ఎండుమిరపకాయని. ఆ ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ వేయించుకుని పక్కన పెట్టుకున్న పప్పులన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా పొడి పట్టేసుకొని దాంట్లో కంపల్సరీ ఇంగు మాత్రం వేయాలండి. కందిపొడిలో ఇంగు వేసేసుకొని ఆ పొడిని పొడి అంతటిని చక్కగా మిక్సీలోంచి తీసి గాలి గాలికి ఆరబెట్టేసి తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ పెట్టేసుకుంటే రెండు మూడు నెలలైనా కందిపొడి ఏమీ పాడవదండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నేతితో తింటే అద్భుతం అండి. దీంట్లో ఆవకాయ కలుపుకుంటే ఇంకా అద్భుతం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.